పెద్దాపురం గ్రామదేవత భక్తుల పాలిట కొంగు బంగారంలా విరజల్లుతున్న పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి ఉయ్యాల తాళ్ళ ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి తిథి పురస్కరించుకొని అమ్మవారి జాగరణ ఉత్సవానికి పదిహేను రోజుల ముందు ఉయ్యాల తాళ్ళ ఉత్సవాన్ని నిర్వహించడం ఆచారంగా వస్తుంది. స్థానిక పాత పెద్దాపురం కోట ముందుకు చెందిన దళిత యువకులు రైతులు ఇచ్చిన రెండు తాటి చెట్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి వాటిని నరికి పట్టణంలోని పోలీసు బందోబస్తు మధ్య ప్రధాన వీధుల గుండా మోసుకుంటూ ప్రత్యేక డబ్బు, గరగరలు వాయిద్యాలతో వాటిని మోసుకు వచ్చారు. అనంతరం వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆ తాటి చెట్లతో అమ్మవారి ఆలయం ముందు ఊయల వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం founder trustee doctor Chintapalli Brahmaji, Chintapalli Brahmaji దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ చేబ్రోలు రామ్మోహన్ రావు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎడ్ల బండి కాదమ్మా, ఉయ్యాలతో వేస్తారు కదా అవి.